నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalistraghava. అయితే రాష్ట్రంలో గత కొన్ని నెలల్లో కూడా రేవంత్ రెడ్డి సీఎం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా కేసీఆర్ అదేవిధంగా brs పార్టీని నామరూపాలు లేకుండా చేస్తా, వాటికి సంబంధించిన మూలాలు కూడా చెరిపివేస్తా అన్నట్టుగానే అన్ని ప్రభుత్వ వెబ్సైట్లలో కావచ్చు, ప్రతి అంశంలో తెలంగాణకు సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా అన్ని వెబ్సైట్లలో కూడా తెలంగాణ గురించి ఇచ్చిన కేసీఆర్కి సంబంధించిన సమాచారం అయితే అంతా కూడా డిలీట్ చేయడం జరిగింది. వాటిని ఓకే కొత్త ప్రభుత్వం చేంజ్ అయింది, రైట్, వీటి వీళ్ళకి సంబంధించిన వీళ్ళ గవర్నమెంట్కి సంబంధించిన అంశాలను ఉంచుతారని చెప్పేసి అది వదిలేద్దాం. రైట్, ఇదే ఇప్పుడు తాజాగా ఏదైతే తెలంగాణకి సంబంధించిన తెలంగాణ రాష్ట్ర సమితి కావచ్చు, తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించిన నాయకులను కావచ్చు, వాళ్ళ విషయంలో పార్టీల నుంచి వాళ్ళని వీళ్ళ పార్టీలకు తీసుకోవడము, లేదంటే ఇంకా ఇతరత్ర కార్యక్రమాలు పార్టీకి సంబంధించిన విషయాల్లో వాళ్ళు ఏమైనా చేసుకొని పర్లేదు అంటున్నారు పబ్లిక్, అదేవిధంగా సామాజికవేత్తలు కూడా. అయితే తాజాగా గత రెండు మూడు రోజుల నుంచి కూడా ఏదైతే తెలంగాణ గీతం అదేవిధంగా తెలంగాణ చిహ్నం ఈ రెండు కూడా జయ జయ హే తెలంగాణ జనని జయకేతనం అనే పాటకు సంబంధించిన ఈ రెండు పాటల కంటే ఈ తెలంగాణ చిహ్నానికి అదేవిధంగా ఈ గేయానికి ఈ రెండింటికి కూడా అవినాభావ సంబంధాలు కలిగి ఉన్నాయి. అదైతే జూన్ రెండున తెలంగాణ చిహ్నాన్ని అదేవిధంగా జాతీయ గీతాన్ని మార్చాలని చెప్పేసి రేవంత్ రెడ్డి అదేవిధంగా అందెశ్రీకి కలిసి అందెశ్రీ నుంచి కీరవాణి అయిన బాణీలు రూపొందించాలా, కొన్ని పదాలను తీసేసి తొంభై సెకండ్లలో ఈ గేయాన్ని ఆలపించేటట్టుగా వాటిని అయితే తయారు చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే మరోవైపు తెలంగాణ చిహ్నం కూడా కాకతీయ తోరణం అదేవిధంగా చార్మినార్ వంటి రెండు బొమ్మలు అయితే దానిపైన జాతీయ మన మన రాష్ట్ర చిహ్నం పైన అయితే జాతీయ రాష్ట్ర ముద్ర పైన అయితే ఉన్న పరిస్థితి కాకతీయ తోరణం అదేవిధంగా చార్మినార్. ఇక కాకతీయ తోరణం రాచరికపు ఆనవాళ్ళి ఉండొద్దని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పిన చెప్పినట్లు తెలుస్తూ ఉంది. అయితే దాంట్లో నుంచి కాకతీయ తోరణం అదేవిధంగా చార్మినార్ని కూడా తొలగించి అదేవిధంగా మన రాష్ట్ర ఉద్యమము రాష్ట్రం యొక్క అభివృద్ధి చిహ్నంలో కనపడాలని చెప్పేసి రూపొందించాలని చెప్పేసి చెప్పి ఈరోజు ఢిల్లీకి వెళ్ళిన పరిస్థితి రేవంత్ రెడ్డి. అయితే అక్కడ కాకతీయ కళాతోరణం కానీ అదేవిధంగా చార్మినార్ కానీ ఉండకూడదు అన్నట్టు చెప్పినట్టు తెలుస్తుంది. అయితే దాంట్లోంచి కాకతీయ తోరణాలు అయితే తీసేసినట్టు కొద్దిగా వార్తలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే కనుక జరిగితే ఖచ్చితంగా మరొక యుద్ధం ఉద్యమం చేస్తాము అని చెప్పేసి కేటీఆర్ కూడా ట్వీట్ చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఆ పాట ఏదైతే జాతీయ మన రాష్ట్ర గీతం ఉందో జయ జయ హే తెలంగాణ జనని జయకేతనం, రామప్ప గురించి కూడా దాంట్లో రెండు పదాలు ఉండడం జరిగింది. అదేవిధంగా మన చార్మినార్ గురించి కూడా గోల్కొండ నవాబుల గొప్ప వెలుగు చార్మినార్ అని చెప్పేసి ఒక ఒక లైన్ అయితే ఉన్న పరిస్థితి ఆ జాతి మన మన రాష్ట్ర గేయంలో. అదేవిధంగా కాకతీయ కళారూపులు రామప్ప గురించి కూడా ఒక లైన్ అయితే అక్కడ ఉన్న విషయం మనందరికీ తెలిసిందే కదా. ఆ లైన్లు కూడా తీసేస్తారా అన్నట్టుగా ఒక వార్త అయితే గుప్పంటుంది సోషల్ మీడియాలో. ఇది కనుక జరిగితే ఖచ్చితంగా మరొక ఉద్యమం, ప్రజలని ఏకం చేసి ఉద్యమం అయితే చేస్తామని చెప్పేసి కేటీఆర్ అయితే ట్వీట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనిపై ప్రభుత్వం వెనక్కి తగ్గుతుందా లేదా జూన్ రెండున యాజ్టీజ్గా పాటని కొత్త బాణీలతో రూపొందించి అదేవిధంగా మన రాష్ట్ర ముద్రను కూడా మార్చి కొత్త ముద్రగా తయారు చేస్తుందా మనం వేచి చూడాల్సిన పరిస్థితి. అయితే ఇదే తరుణంలో కొంతమంది రాజకీయ విశ్లేషకులు కావచ్చు, అదేవిధంగా సామాజిక స్పృహ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మన భారతదేశం ఏదైతే ఎంబ్లం ఉందో, మూడు సింహాల ఎంబ్లం ఉందో, ఆ మూడు సింహాల ఎంబ్లం కూడా మన జా జాతీయ చిహ్నంగా గుర్తించబడింది. మూడు సింహాలు అది సత్యమేవ జయతే ఉన్నది. అది కూడా కాకతీయ, అది మన అశోక చక్రవర్తికి సంబంధించిన అశోక స్తూపం నుంచి తీసుకున్న దాన్నే మన జాతీయ చిహ్నంగా ప్రకటించింది అప్పుడు ప్రభుత్వం, అది కాంగ్రెస్ ప్రభుత్వమే. అయితే ఆ విషయం కూడా ప్రస్తావిస్తున్నారు చాలామంది. అదేవిధంగా కర్ణాటకలో కాంగ్రెస్ ఉంది, అక్కడ కూడా వాళ్ళ వాళ్ళ పురాతన రాజరికాలను కావచ్చు, పురాతనంగా రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందింది, వాళ్ళ ద్వారా వచ్చిన వాటి ద్వారానే వాళ్ళ రాష్ట్ర చిహ్నాన్ని రూపొందించుకున్న పరిస్థితి. మరి తెలంగాణలో అవన్నీ కాకుండా మరి తెలంగాణ ఉద్యమం ఉట్టిపెడ్డల, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి కాంక్షల ఒక చిహ్నాన్ని తయారు చేయమని చెప్పినట్టు తెలుస్తుంది. అయితే కాకతీయ తోరణం, చార్మినార్ అదేవిధంగా ఈ రెండు కనుక లేకపోతే మళ్ళొక్కసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం తప్పదని హెచ్చరిస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులతో పాటు సామాజిక కార్యకర్తలు, అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు కూడా ఈ విషయాన్ని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే జూన్ రెండున ఏదైతే దశాబ్ది ఉత్సవాలు ఒక ప్రభుత్వం నిర్వహిస్తుంది, మరోవైపు దశాబ్ది ముగింపు ఉత్సవాలు కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున మూడు రోజులు నిర్వహిస్తున్నారు. ఈ రెండింటికి సంబంధించిన అంశంలో జాతీయ చిహ్నం కావచ్చు, అదేవిధంగా జా రాష్ట్ర చిహ్నం కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర గేయం కావచ్చు, ఈ రెంట్లో మార్పులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మూడు రోజుల దశాబ్ది తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ముగింపు ఉత్సవాలు కావచ్చు, ఈ రెండింటి మధ్యలో ఏం జరగబోతుందో తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి అయితే ప్రతి ఒక్కరు వేచి చూస్తున్న పరిస్థితి. జూన్ రెండున ఈ రెండు కూడా ఏదైతే జాతీయ చిహ్నం, అదేవిధంగా రాష్ట్ర చిహ్నం, అదేవిధంగా రాష్ట్ర గేయం, ఈ రెండు విడుదల కాబోతున్నాయి, కొత్తగా ఆవిష్కరించనున్నారు. అదే మరోవైపు జూన్ నాలుగున అయితే ఎన్నికల కౌంటింగ్ జరగనుంది. ఈ రెండింటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఏం జరగబోతుందో మనం వేచి చూడాలి. రైట్ మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.